వీధి కుక్కల విషయంలో గుంటూరు కార్పొరేషన్ నిర్లక్ష్యం వహిస్తుందన్నారు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి. వీధి కుక్కల వల్ల పిల్లలు కూడా చనిపోయారని గుర్తు చేశారు. నగరంలో అభివృద్ధి పనుల కాంట్రాక్టులు ఇచ్చిన వారికే మరలా ఇవ్వటం కరెక్ట్ కాదన్నారు. రోడ్డు పక్కన చిరు వ్యాపారం చేసుకునేవారిని అధికారులు లాగిపడేశారని, కక్షపూరితంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ప్రవర్తిస్తున్నారని ఫైర్ అయ్యారు మాధవి.
అవును, ఇప్పుడు చేస్తున్నారు, ఇప్పుడు చేస్తున్నారు, ఇప్పుడు చేస్తున్నారు.
తిరిగాని చెప్తున్నారు,
అరే
ఎన్ని కమిటీ చేశారు? అధికార పార్టీ సభ్యులే ఎన్నుకున్నారు, అపోజిట్ పార్టీ సభ్యులు అవసరం లేదా? మీ అందరూ కార్పొరేటర్ కాదా?
సార్ ఒక్క నిమిషం, మీ అనుమతితో. ఇప్పుడు నేను మాట్లాడితే చాలా మాట్లాడాలి, అధికారం అవన్నీ వద్దు. ఇప్పుడు చెప్పారు, ఒక నిమిషం వినండి. అసలు మీరు కమిటీలో వేయలేదు కదా.
వేసారని చెప్తున్నారు.
ముందుగా వెస్ట్ పరిధిలో వచ్చే రెడ్ జోన్లు ఏంటో మాకు వివరణిస్తే ఖచ్చితంగా మేము ఫస్ట్ నుంచి కూడా ఎంక్రోచ్మెంట్ల మీద మాట్లాడుతున్నాము, ట్రాఫిక్ ఇబ్బంది కలిగే విషయాల మీద మాట్లాడుతున్నాము. మా ఉద్దేశం కూడా ఎట్లా పడితే అట్లాగా రోడ్డు మీద దాకా వచ్చి వ్యాపారాలు చేసుకోవాలన్నది 100% మా ఉద్దేశం కాదు. అయితే ఈరోజు కమిషనర్ గారు ప్రస్తావించిన ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళకి ఆపోజిట్ ఏరియాలో ఇక్కడ పెట్టుకోకూడదు అన్న విషయం స్వయంగా నేను కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. పెరేడ్ గ్రౌండ్స్ లో పెట్టుకోకూడదు, ట్రాఫిక్ మళ్లింపు విషయంగా ఇక్కడ పెట్టడం కరెక్ట్ కాదని చెప్పడం జరిగింది.
అంటే పెరేడ్ గ్రౌండ్సే కాదమ్మా.
దాన్ని ఆపోజిట్ జోన్ అంటే మాకు రెడ్ జోన్ ఏది, వైట్ జోన్ ఏది, గ్రీన్ జోన్ ఏది తెలియదు అధ్యక్ష.
మీ మీ.
ఒక నిమిషం, ఇప్పుడు కూడా మనం ఇప్పుడు మీరు నాతో వస్తే స్వయంగా నేను చూపిస్తాను. బొప్పాయిల దుకాణం ఉంటది, జ్యూస్ బండ్లు ఉంటాయి, సోడా బండ్లు ఉంటుంది, కానీ వీళ్ళది మాత్రం ఉండకూడదు. వాళ్ళకి మాత్రం రెడ్ జోన్ కాదు అది. ఈ సదరు లేడీది మాత్రమే రెడ్ జోన్ అవుతున్నందుకు చాలా బాధాకరంగా ఉంది.